పుంగనూరు పట్టణంలోని ప్రముఖ పురాతన శైవక్షేత్రమైన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో నిర్వహించిన మహా సంప్రోక్షణ మహోత్సవాలు శుక్రవారంతో ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా ఋత్వికులు శైవాగమోక్త పద్ధతిలో హోమాది కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం స్వామివారి లింగానికి ఫల పంచామృతాలతో పాటు పవిత్ర జలాలతో అభిషేకం చేశారు. రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు జరిపి భక్తులకు స్వామి దర్శన భాగ్యం కల్పించారన్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి ఈవో కమలాకర్, ఆలయ ప్రధాన అర్చకులు బాలసుబ్రహ్మణ్యం దీక్షితులు, రామో దీక్షితులు, ప్రకాష్, శివకుమార్, రవి తదితరులు పాల్గొన్నారు.
సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఆద్యస్నానం సమర్పయామి. ఆద్యస్నానానంతరం శుద్ధోదకస్నానం మధుపురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్.
స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం స్వాదుర్భవస్య దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ హవేదనామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాకుమదాభ్యः శర్కరాస్నపయామి. ఈశానः సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
శివో మే అస్తు సదా శివో.
శర్కరస్నానానంతరం శుద్ధోదక స్నానం నమః కపర్ధినే చ పులస్తయే చ స్వాహా.
స్వాహా. నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ స్వాహా.
నమస్తల్ప్యాయ చ కేక్యాయ చ స్వాహా.
నమః కాట్యాయ చ గహ్వరేష్ఠాయ చ స్వాహా. నమః పాగుం సవ్యాయ చ రజస్యాయ చ స్వాహా.
నమః శుష్క్యాయ చ హరిత్యాయ చ స్వాహా.
నమో లోప్యాయ చ లభ్యాయ చ స్వాహా.
నమ ఊర్వ్యాయ చ సూర్మ్యాయ చ కేభ్యో దేవానాగం హృదయేభ్య స్వాహా.
నమో విక్షీణకేభ్యో దేవానాగం హృదయేభ్యః స్వాహా.
నమో విచిన్వత్కేభ్యో దేవానాగం హృదయేభ్య స్వాహా.
నమ ఆనిర్హతేభ్యో దేవానాగం హృదయేభ్యః స్వాహా.
నమ ఆమేవత్కేభ్యో దేవానాగం హృదయేభ్య స్వాహా.
నమ ఆమి ఓం ద్రాపే
స్వాహా.
స్వాహా.
ఓం సంచ మే మయశ్చ మే ప్రియం చ మే కామశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే అమృతాచ మే దత్తాచ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే లయశ్చ మగధం చ మే మృతం చ మే యక్ష్మం చ మే రామయశ్చ మే జీవాదశ్చ మే దీర్ఘాయుత్వం చ మే మిత్రం చ మే భయం చ మే సుతం చ మే శైలం చ మే శోషా చ మే సుదినం చ మే వసోద్ధారాం జహోతే వసోన్మేధారా సమితి వా ఏషా హోజతే కృతస్యా వా ఏషమేష దారామస్మిన్ లోకే విశ్వ మరీచీనాం పదమిచ్చन्ति వేరజः పురోహితः పూర్వో యో దేవేభ్యో రుచాయ బ్రాహ్మణే రుచం బ్రాహ్మం జనయంతః దేవా అగ్రే తదబ్రువన్ యస్యైవం బ్రాహ్మణో యజ్ఞాయ దాతం యజ్ఞాయ దాతం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం చ గాతుభేషజం షణ్ణో అస్తు ద్విపదే చతుష్పదే.
మరీచి
ఓం శాంతి శాంతి. ఓం విష్ణోర్మగం వీర్యాకరణం మే ప్రజాయై పశూనాం భోజావతత్కరణమహం ప్రజాయై పశూనాం భోజావం ప్రాణాపానౌ మృత్యోర్మ ఆసంతానాపానౌ
టైం ఎంత?
ఇంకా ఉంది పోయి 10 నిమిషాలు. పూర్ణా సమేత కాశీ విశ్వనాథేశ్వర స్వామి దేవాలయము పుంగనూరు మండలం. పూర్వం త్రేతాయుగంలో మాతృహత్య పాతకం నివారణ కొరకు శ్రీ పరశురామస్వామి ఈ యొక్క ప్రాంతానికి వీచ్చేసి తన యొక్క స్వహస్తాలతో నిర్మింపచేసినటువంటి పరశురామ ప్రతిష్ఠిత కాశీ విశ్వనాథేశ్వర స్వామి దేవాలయము. ఈరోజు దేవాలయం లోపల మరమ్మతులన్నీ జరిపించి ఈరోజు అత్యంత వైభవంగా సంప్రోక్షణ కార్యక్రమాదులు జరిగింది. నిన్న సాయంకాలం నుండి గణపతి ప్రార్థన, గణపతి పూజ, స్వస్తి పుణ్యాహ వాచనం, పంచగవ్య ప్రాశన, కంకణధారణ, అంకురాది మృత్సంగ్రహణము, వాస్తు పూజ, వాస్తు హోమము, వాస్తుశాంతి, స్వామివారికి తీసినటువంటి కళాకర్షణ, కలశ స్థాపన, శివారాధన, యాగారాధనని కూడా ముగించుకొని ఈరోజు ఉదయం మళ్ళా ప్రాతకాల ఆరాధన, స్వామివారికి ప్రాణప్రతిష్ఠ, శాంతి కళాహోమాలు, పూర్ణాహుతితో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఈ యొక్క క్షేత్రము అత్యంత ప్రాచీనమైన క్షేత్రము. ఈ క్షేత్రంలోనే పరశురాముడు ప్రతిష్టాపన చేసినటువంటి శివలింగము మనకి శిలాశాసనం కూడా ఇక్కడ ప్రామాణికంగా ఉంది. కాబట్టి ఈ యొక్క గ్రామంలో ఉండేటువంటి భక్తాదులందరూ కూడా ఈ యొక్క కాశీ విశ్వేశ్వర స్వామి వారి సన్నిధానంకి వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలన్నీ కూడా స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుచున్నాము. ఈ యొక్క సంకల్పము గ్రామ భక్తాదులు, మా యొక్క దేవస్థానం ఈవో కమలాకర్ సార్ గారు, ఇంకా ముఖ్యమైనటువంటి అధికారులు, అర్చకులు, ఇంకా యొక్క గ్రామ ప్రజలు, భక్తాదుల సహకారంతో ఈరోజు ఈ యొక్క దేవాలయంలో వేంచేసినటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథేశ్వర స్వామి వారి యొక్క గర్భమండపము సంప్రోక్షణ కార్యక్రమం జరిగింది. కావున భక్తాదులందరూ కూడా వచ్చేటువంటి కార్తీక మాసం చాలా విశేషమైన మాసము, శివకేశవులకి అత్యంత విశేషమైన మాసము. ఈ మాసంలో పరశురాముడే స్వయంగా ప్రతిష్ఠ చేసినటువంటి అత్యంత ప్రాచీనమైన శివాలయము. ఈ శివాలయానికి వీచ్చేసి ఇక్కడుండే స్వామివారిని దర్శించి మీ యొక్క మనోభీష్టలంతా కూడా నెరవేర్చుకోవాలని కోరుతున్నాము. ఓం నమః శివాయ. పూర్ణ సమేత కాశీ విశ్వనాథేశ్వర స్వామి దేవాలయము, పుంగనూరు మండలం. పూర్వం త్రేతాయుగంలో మాతృహత్య పాతకం నివారణ కొరకు శ్రీ పరశురామస్వామి ఈ యొక్క ప్రాంతానికి వీచ్చేసి తన యొక్క స్వహస్తాలతో నిర్మింపచేసినటువంటి పరశురామ ప్రతిష్ఠిత కాశీ విశ్వనాథేశ్వర స్వామి దేవాలయము. ఈరోజు దేవాలయం లోపల మరమ్మతులన్నీ జరిపించి ఈరోజు అత్యంత వైభవంగా సంప్రోక్షణ కార్యక్రమాదులు జరిగింది. నిన్న సాయంకాలం నుండి గణపతి ప్రార్థన, గణపతి పూజ, స్వస్తి పుణ్యాహ వాచనం, పంచగవ్య ప్రాశన, కంకణధారణ, అంకురాది మృత్సంగ్రహణము, వాస్తు పూజ, వాస్తు హోమము, వాస్తు శాంతి, స్వామివారికి తీసినటువంటి కళాకర్షణ, కలశ స్థాపన, శివారాధన, యాగారాధనని కూడా ముగించుకొని ఈరోజు ఉదయం మళ్ళా ప్రాతకాల ఆరాధన, స్వామివారికి ప్రాణప్రతిష్ఠ, శాంతి కళాహోమాలు, పూర్ణాహుతితో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఈ యొక్క క్షేత్రము అత్యంత ప్రాచీనమైన క్షేత్రము. ఈ క్షేత్రంలోనే పరశురాముడు ప్రతిష్టాపన చేసినటువంటి శివలింగము మనకి శిలాశాసనం కూడా ఇక్కడ ప్రామాణికంగా ఉంది. కాబట్టి ఈ యొక్క గ్రామంలో ఉండేటువంటి భక్తాదులందరూ కూడా ఈ యొక్క కాశీ విశ్వేశ్వర స్వామి వారి సన్నిధానంకి వచ్చి స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలన్నీ కూడా స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుచున్నాము. ఈ యొక్క సంకల్పము గ్రామ భక్తాదులు, మా యొక్క దేవస్థానం ఈవో కమలాకర్ సార్ గారు, ఇంకా ముఖ్యమైనటువంటి అధికారులు, అర్చకులు, ఇంకా యొక్క గ్రామ ప్రజలు భక్తాదుల సహకారంతో ఈరోజు ఈ యొక్క దేవాలయంలో వేంచేసినటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథేశ్వర స్వామి వారి యొక్క గర్భమండపము సంప్రోక్షణ కార్యక్రమం జరిగింది. కావున భక్తాదులందరూ కూడా వచ్చేటువంటి కార్తీక మాసం చాలా విశేషమైన మాసము, శివకేశవులకి అత్యంత విశేషమైన మాసము. ఈ మాసంలో పరశురాముడే స్వయంగా ప్రతిష్ఠ చేసినటువంటి అత్యంత ప్రాచీనమైన శివాలయము. ఈ శివాలయానికి విచ్చేసి ఇక్కడుండే స్వామివారిని దర్శించి మీ యొక్క మనోభీష్టలంతా కూడా నెరవేర్చుకోవాలని కోరుతున్నాము. ఓం నమః శివాయ.